ఉత్తరాంధ్ర జిల్లాలోని పేద, సామాన్య, మధ్యతరగతి వర్గాలకు పెద్దాసుపత్రి కేజీహెచ్ పెద్ద దిక్కుగా ఉంది. చికిత్స నిమిత్తం ప్రతిరోజు వేలాది మంది రోగులు ఆసుపత్రిని ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే ఇన్పేషెంట్లుగా చికిత్స పొందిన వారు కొందరైతే, మరికొందరు ఏ రోజుకు ఆ రోజు వైద్యం చేయించుకుంటుంటారు. ఈ క్రమంలో కేజీహెచ్ ఆవరణ రోగులతో రద్దీగా ఉండటం సర్వసాధారణ విషయంగా మారింది. బ్రిటిష్ వారు అప్పట్లో ఏ ఉద్దేశంతో ఆసుపత్రిని నిర్మించారో కానీ కొన్ని దశాబ్దాల కాలంగా పేద రోగులకు ఉచిత వైద్యం అందించడంలో ఒక సంజీవిగా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కేజీహెచ్ చరిత్రలోకి పోకుండా ప్రస్తుతం మన పాలకులు ఆసుపత్రి అభివృద్ధికి ఏం చేశారు? వైద్యం కోసం వచ్చే రోగులకు పూర్తి స్థాయిలో చికిత్స అందుతుందా అంటే అవునని చెప్పలేము, కాదని చెప్పలేని అయోమయ పరిస్థితి నెలకొనడం నిజంగా దురదృష్టకరమే. అయితే పైసా ఖర్చు లేకుండా చికిత్స చేయించుకుని ఇళ్లకు వెళ్ళిపోయే వారిలో కొంతమంది కేజీహెచ్లోని చికిత్స కోసం విమర్శలు గుప్పించడం సర్వసాధారణంగా మారింది. అయితే ఎంతో అనుభవజ్ఞులైన వైద్యులు ఉన్నారని, వారు అందించే వైద్యం వల్ల ఎంతోమంది రోగులు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి జీవనం సాగిస్తున్న విషయం తెలుసా? చాలామందికి తెలియదు. కానీ కేజీహెచ్పై విమర్శలు చేయడంపై మాత్రం ముందుంటారు. విమర్శలు చేసే ముందు కేజీహెచ్లో వృత్తినే పరమావధిగా భావించి రోగులకు సేవలు అందిస్తున్న వైద్యులు కూడా ఉన్నారనేది మర్చిపోకూడదు. కార్పొరేట్ ఆసుపత్రుల్లో నయం కాని కొన్ని కేసులను కూడా ఇక్కడ నయం చేసి పునర్జీవనం ఇచ్చే వైద్యుల్లో ఒకరైన డాక్టర్ ప్రేమ్జిత్ రే ఇటీవల నవజాత శిశువుకు అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు నిలబెట్టి డాక్టర్ వృత్తికి మరింత వన్నె తెచ్చారు. ఇటీవల అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం జి కొత్తూరు గ్రామానికి చెందిన గర్భిణీకి రెండు తలల శిశువు జన్మించాడు. అలా పుట్టిన బిడ్డను కాపాడుకునేందుకు ఆ తల్లి తిరగని ఆసుపత్రి లేదు, దాతల కోసం ఎక్కని మెట్టు కూడా లేదు. నమ్ముతారా? నమ్మాలి, ఇది నిజం. పుట్టుడు దుఃఖముతో ఉన్న ఆ తల్లి ఎవరిచ్చారో సలహా తెలియదు కానీ ఆమె తన బిడ్డను కేజీహెచ్కు తీసుకొచ్చి, డాక్టర్ బాబు మీరే నా బిడ్డని కాపాడాలంటూ కంటతడి పెట్టుకుంది. ఆమె ఆవేదనను అర్థం చేసుకున్న న్యూరో సర్జరీ విభాగాధిపతి డాక్టర్ ఎం ప్రేమ్జిత్ రే తక్షణం స్పందించడమే కాకుండా ఆ కేసుకు అవసరమైన చికిత్స అందించేందుకు వైద్య బృందాన్ని సిద్ధం చేశారు. జన్యుపరమైన సమస్యలతో తల వెనుక భాగంలో పెద్ద గడ్డతో జన్మించిన నవజాతి శిశువుకు ఉన్న గడ్డను జెయింట్ ఆక్సిపిటల్ మెనింగ్ ఎన్సెఫలోసిల్గా గుర్తించారు. అనంతరం శస్త్రచికిత్సకు ఏర్పాటు చేసి తద్వారా వైద్య బృందంతో బయటకు వచ్చిన మెదడు భాగాన్ని జాగ్రత్తగా తొలగించి శిశువుకు పునర్జీవనం ఇవ్వడమే కాదు, ఆ తల్లి గర్భశోకం నుంచి గట్టెక్కించిన ఘనత కేజీహెచ్ వైద్యులకి దక్కడం మనమందరం అభినందించాల్సిందే. నవజాతి శిశువులుగా పుట్టడానికి కారణాలు ఏంటి? ఈ లోపం తల్లిదా లేదా తండ్రిదా? ఈ లోపాలతో శిశువులు పుట్టకుండా తల్లిదండ్రులు ఏమి చేయాలి? ప్రైవేటు ఆసుపత్రుల్లో ఇలాంటి కేసులకు మార్కెట్ ధర ఎంత? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు Sagara Theeram news channel ద్వారా డాక్టర్ ప్రేమ్జిత్ రే మాటల్లో.
డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే అండి. నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో నవజాతి శిశువులకు సంబంధించింది ఒక అరుదైన ఆపరేషన్ చేసినట్టు మాకు ఇప్పటికే ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఇలాంటి ఆపరేషన్లు మీరు గతంలో కూడా చేశారు. అయితే అవి బయటికి రాకుండా ఒక మంచి దీనిలోనే ఉండిపోయి ఇప్పుడు అటువంటివి కేసులు ఈ మధ్య వస్తున్నట్టు తెలుస్తుంది. అలా వస్తే ఏ విధంగా చేయొచ్చు ఏంటని దాని మీద కొద్దిగా విశ్లేషణ పాఠకుల కోసం.
ఇప్పుడు నవజాత శిశువులు అంటే పుట్టిన వెంటనే ఉండే పీరియడ్ని అలా అంటారు. ఇప్పుడు ఈ కేసు మనం చేసిన కేసు జీ మాడుగుల మండలం నుంచి తీసుకొచ్చారు. పుట్టిన జూలై 31 నైట్ పుట్టింది పాప. వాళ్ళకు కూడా ఈ పాప రెండో బిడ్డ, ఫస్ట్ బిడ్డ 8 ఏళ్ల క్రితం పుట్టింది. 8 ఏళ్ళ గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ ఆడబిడ్డ పుట్టింది అన్నమాట. పుట్టుకలోనే వాళ్ళు తల వెనుక భాగంలో తల ఎంత ఉందో సుమారుగా అంతే సైజు గడ్డ ఉండటం చూసి డాక్టర్లు నార్మల్ డెలివరీయే. సాధారణంగా ఇలాంటివి ఏంటంటే డెలివరీ అప్పుడు కూడా కష్టం అవుతాయి. కానీ అదృష్టం కొలది వాళ్ళకి డెలివరీ మామూలు నార్మల్ అయిపోయింది, సిజేరియన్లో ఆపరేషన్ అయ్యి లేకుండా. ఆ బేబీ కూడా కొంచెం చిన్న సైజు ఉండటం వల్ల ప్రసవం సులువుగా అయిపోయింది. ఆ బేబీని వెంటనే రిఫర్ చేశారు కేజీహెచ్కి వెళ్ళమని. కేజీహెచ్లో వాళ్ళు పీడియాట్రిక్లో అడ్మిట్ అయ్యారు ఫస్ట్.
పీడియాట్రిక్ మెడిసిన్లో. వాళ్ళు కొంచెము ఇంప్రూవ్ చేసిన తర్వాత ఒక 2 వీక్స్ తర్వాత మనకి పంపించారు. మనము చూసాం, అదేంటంటే బై బర్త్ వచ్చే డిఫెక్ట్ అన్నమాట. దాన్ని ఎన్కెఫలోసీల్స్ అంటారు. ఈ ఎన్కెఫలోసీల్స్ కూడా హెడ్లో కొన్ని ప్రత్యేకమైన పార్ట్లు వస్తాయి, కొన్ని ముందు భాగంలో వస్తాయి, ఇలా కంటి దగ్గర, ముక్కు దగ్గర, రెండు కళ్ళకి మధ్యలోన వస్తాయి. కానీ కామన్గా తల వెనుక భాగంలో వస్తుంటాయి అన్నమాట. అవి చాలా పెద్దగా ఉంటాయి. ముందు భాగంలో వచ్చే వాటికంటే వెనుక భాగంలో వచ్చేవి మెడకి తలకి మధ్యలోన ఈ ఆక్సిపుట్ అంటారు, దాని కిందన వస్తుంది అన్నమాట. ఇవి బ్రెయినే ప్రొలాప్స్ అయిపోతుంది, బోన్లో డిఫెక్ట్ ఉంటుంది, బోన్ ఫార్మ్ అవ్వదు సరిగా. సో చిన్న మెదడు, పెద్ద మెదడు, ఒక్కొక్కసారి బ్రెయిన్ స్టెమ్ అని ఉంటుంది, మన ఊపిరి కంట్రోల్ చేసే పార్టు, హార్ట్ రెగ్యులేట్ చేసే పార్ట్లు ఉంటాయి బ్రెయిన్ స్టెమ్. ఆ పార్ట్లు కూడా ఒక్కొక్కసారి ఈ దీంట్లోన బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒక సంచిలాగా తయారైపోయి ఈ గ్యాప్ వల్ల బ్రెయిన్లో ఉన్న వాటరు ఈ పొరలతో సహా బయటికి ఉబ్బిపోయి పెద్ద కాయలాగా తయారైపోతుంది. అవి ఆ పుట్టకతోనే అట్లాంటి పేషెంట్లు బిడ్డలు చాలామంది చనిపోతారు, లేదా పుట్టిన వెంటనే వాళ్ళు చనిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఆపరేషన్లు చేసినా కూడా సర్వైవ్ కారు. అది బ్రెయిన్లో పార్ట్ ఏ పార్ట్ అయితే క్రిటికల్ పార్ట్ బయటకు వచ్చేసిందో అది డ్యామేజ్ అయితే కనుక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బతికే ఛాన్స్ ఉండదు. కానీ ఈ పాపకి మనం ఏం చేసామంటే ఈ ఎంఆర్ఐ స్కాన్లు ఇవన్నీ చేసాము, ఫిట్నెస్ తీసుకున్నాము, అనస్థీషియా డాక్టర్ కూడా ఖర్చు చేసి సుమారు 1 మంత్ లోపలే బేబీ అది టోటల్గా పుట్టిన తర్వాత మన దగ్గరికి వచ్చి 2 వీక్స్ 3 వీక్స్ అయిన తర్వాత మనము ఈ నెల 6వ తారీఖున మనము సర్జరీ చేసాం. మన న్యూరో సర్జరీలో చేయటం వల్ల అది ఆ గడ్డ పార్ట్ని పూర్తిగా తొలగించి హెడ్ షేపు మామూలు పిల్లలకి ఎలా ఉంటుందో అలా షేప్ను కూడా మనము క్రియేట్ చేసి పెట్టినాము. ఆ బేబీ చాలా బాగా రికవర్ అయిపోయింది సర్జరీ నుంచి, ఏ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా పాలు తాగటము, ఏడవటము, కాళ్ళు చేతులు అన్నీ కలపటము, ఎక్కడ ఏ డిఫెక్ట్స్ లేకుండా బయటకు వచ్చింది. ఇది చాలా అరుదే యాక్చువల్గా కేసులు నేను చాలా చేస్తున్నాను. సుమారు 30 ఏళ్ళ పైనుంచి నేను న్యూరో సర్జన్గా ఉన్నాను. దగ్గర దగ్గర 14 ఏళ్ళు 15 ఏళ్ళుగా ప్రొఫెసర్గా కంటిన్యూ అవుతున్నా. రకరకాల చోట్ల పనిచేసా. Siddhartha medical college, Osmania medical college, Rangaraya medical college అన్నింటిలోనూ కూడా హెచ్ఓడిగా పనిచేసాం. సో ఈ అపారమైన అనుభవం అయితే మనకు ఉన్నది. దీని మీద మనము ప్రాపర్ గైడెన్స్ తీసుకొని చక్కగా మా టీమును కూడా అలర్ట్ చేసి ఏమేమి మెలకువగా ఎట్లా చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ కూడా చేశాము. ఆ బేబీ అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. ముందులో ఆ పేరెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఈ పాప బతుకుతుందో లేదో మరి మీరు ఆపరేషన్ తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి అంటే, వాళ్ళు మేము ఇలాంటి పాపని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోలేము కదా సార్, ఇంత పెద్ద గడ్డతో మాన్స్టర్ లాగా కనిపిస్తుంది మాకు, మేము ఎట్లా చూసుకోలేము కదా, ఏదైనా పర్వాలేదు చేయండి అంటే రిస్క్కి ఒప్పుకున్నారు వాళ్ళు. సో పేరెంట్స్ కూడా చాలా కొంచెం మధ్య వయస్కులు కదా, 8 ఏళ్ళ తర్వాత మళ్ళీ పాప పుట్టింది కదా, వాళ్ళు కొంచెం పెద్దరికం వచ్చింది, జ్ఞానం కూడా బాగుంది. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కేజీహెచ్ మీద అపారమైన నమ్మకంతో మీరు ఏదైనా పర్లేదు సార్ మీరు చేయండి అంటే మనం చేసాం. అది ఒక 4 అవర్స్ దాకా సర్జరీ పట్టింది. కానీ పాప చాలా బాగా రికవర్ అయింది. అది మనకి చాలా సంతోషమైన విషయం. ఇలాంటి కేసులు అంత ముందు కూడా చేశాము, కొన్ని కేసులు చనిపోవటాలు కూడా జరిగినాయి. కానీ ఇక్కడ ఈ పాప అన్ని విధాలుగా తట్టుకొని చక్కగా ఏమి ఇన్ఫెక్షన్ కానీ ఫీవర్ కానీ ఏమీ లేకుండా చాలా చక్కగా డిశ్చార్జ్ అయిపోయింది. ఈవేళ డిశ్చార్జ్ చేసేసాం పాప.
సార్, ఇటువంటి అరుదైన ఇటువంటి ఆపరేషన్స్ ప్రైవేట్ హాస్పిటల్లో ఒకవేళ అడ్మిట్ చేస్తే ఫీజుల రూపంలో ఎంత తీసుకుని ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది సార్?
ఇవి ప్రైవేట్లు అంటే ఈ పీడియాట్రిక్ స్పెషలిస్టులు దానిలోన స్పెషల్ ఐసీయూలోన ఉంచవలసి వస్తుంది. అన్ని సెటప్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ న్యూ బార్న్ బేబీస్ నవజాత శిశువులకి బిఫోర్ సర్జరీ ఆఫ్టర్ సర్జరీ కూడా ఒక స్పెషల్ కేర్ కావాలి వాళ్ళకి. సో వీటికి ఏంటంటే ఈ ప్రత్యేకమైన టీమ్ మేనేజ్మెంట్ వల్ల భారీగానే ఖర్చు అవుతుంది. ఇట్లాంటి వాళ్ళకి మినిమం ఒక 3 lakhs 4 lakhs అట్లా మినిమం. ఒకవేళ రికవరీ సరిగా కాకపోయినా మళ్ళీ వెంటిలేటర్స్ మీద ఐసీయూలో ప్రొలాంగ్ అయిపోయినా కూడా చాలా ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళకి మనము ఫ్రీగా చక్కగా ఆరోగ్యశ్రీ స్కీమ్లో కూడా మనం చక్కగా చేస్తాం.
అంటే బయట హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదు సార్, అయినా సరే కేజీహెచ్లో ఆరోగ్యశ్రీ పెట్టి చేయడం వల్ల ఆ పేరెంట్స్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు సార్.
చాలా, ఎందుకంటే వాళ్ళకి ఏ రకమైన ఖర్చు ఉండదు. మన దగ్గర వాళ్ళకి ఫుడ్ అన్నీ ఫ్రీగా ఇస్తాము, మందులు ఫ్రీగా ఇస్తాము. వాళ్ళకల్లా ఏంటంటే ఏదో కంఫర్ట్ లాగా ఉండదు. జనరల్ వార్డులోనో ఐసీయూలోనో ఉండాలి తప్ప మిగిలిన అన్నీ కూడా చాలా బాగా ఉంటుంది మన దగ్గర. హయ్యెస్ట్ 30 years దాటి ఎక్స్పీరియన్స్ డాక్టరు మీకు చేయాలంటే అది బయట సాధ్యం కాదు కదా. అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫిక్స్డ్గా ఉంటారు. ప్రైవేట్లో కూడా డాక్టర్లు కొన్ని చోట్ల 4 ఏళ్ళు ఒక హాస్పిటల్ పనిచేస్తారు, మళ్ళీ ఇంకొక అలా మారిపోతూ ఉంటారు. ఒకే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో మనము 30 years experience neuro surgery మీద ఉండి అంత అనుభవాన్ని జోడిస్తాం కాబట్టి మన దగ్గర రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అంతకుముందు కూడా చాలా పెద్ద పెద్ద సర్జరీలు, 12 hours, 10 hours దాటిన సర్జరీలు, ట్యూమర్స్ చాలా చేసాం ఇక్కడ. ఎక్కువ మనకేంటంటే ట్రైబల్ జిల్లాల నుంచి వస్తారు, తర్వాత ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి కూడా వస్తుంటారు. సో వాళ్ళకి కొంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కూడా మనం ఇక్కడ ఉచితంగానే సర్జరీలు చేసి పంపిస్తుంటాం.
సుమారుగా ఇటువంటి కేసులు ఎన్ని వచ్చి ఉంటాయి సార్ ఇప్పుడు మీ యొక్క అనుభవం ప్రకారం?
ఇవి చాలా అరుదండి. జెనెటిక్ కాజెస్ వల్లను, కొన్ని న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్, కొన్ని ఇంపార్టెంట్ ఫోలేట్ లాంటి విటమిన్స్ లేకపోవటము, తర్వాత కొన్ని టాక్సిక్స్ వీటి వల్ల, లేదా తల్లి గర్భంలో ఇన్ఫెక్షన్స్ రావటం వలన ఈ న్యూరల్ ట్యూబ్ డెవలప్మెంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్రెయిన్, స్పైనల్ కార్డు ఒకే ట్యూబ్ నుంచి తయారవుతాయి. ఆ ట్యూబ్ క్లోజ్ అయ్యే క్రమంలో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అది క్లోజ్ అవ్వటానికి చాలా మెకానిజమ్స్ ఉంటాయి, బయోమెకానిక్స్. అవి అందులో లోపాలు ఉన్నప్పుడు ఈ ట్యూబ్ ఏదో ఒక పార్ట్లో క్లోజ్ అవ్వదు అనమాట. క్లోజ్ అవ్వకపోవటం వల్ల ఎక్కడ ఓపెన్ ఉందో అందులోంచి బ్రెయిన్ మ్యాటరు పైకి వస్తుంది. అది మళ్ళీ మనం లోపల పెట్టడానికి బ్రెయిన్ కెపాసిటీ సరిపోదు, వాల్యూమ్ సరిపోదు. అలాంటప్పుడు ఈ బయట ఉన్న పార్ట్ని మనము కొంత పార్ట్ తొలగించవలసి వస్తుంది. ఈ బేబీకి కూడా మనం కొంత పార్ట్ తొలగించాము, మిగిలిన పార్ట్ బ్రెయిన్లో లోపల ఉంది. సో ఈ పాపకి ఇప్పుడు ఆ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనం వెయిట్ అండ్ సీ. అంటే కరెక్ట్గా టైంకి కూర్చోగలుగుతుందా, నిలబడగలుగుతుందా, నడవగలుగుతుందా, ఈ హెడ్ సైజు ఏజ్ని బట్టి ఎట్లా పెరుగుతుంది, తక్కువ సైజులో ఉంటుందా హెడ్, లేదా లోపల వాటర్ అది ఏమన్నా చేరి తర్వాత ముందు ముందు ఏమన్నా హైడ్రోకెఫలస్ అనే కండిషన్ వస్తుందా, ఇవన్నీ కూడా మనము కంటిన్యూస్ మానిటరింగ్లో ఉండాలి. పేరెంట్స్ కూడా చెప్పాము, పీరియాడికల్గా ఓపిక వచ్చి 3 monthsకి ఒకసారైనా చెక్ చేసుకోవాలని చెప్పేసి. సో మైల్ స్టోన్స్, ఇంటెలిజెన్స్, ఇవన్నీ కూడా మోటార్ స్కిల్స్, ఇట్లాంటివన్నీ నార్మల్ చైల్డ్లో లాగా వస్తుందా లేదా అనేది మనము అబ్జర్వేషన్లో చూడాలి. ఎందుకంటే ఇది చాలా అరుదైంది. 5,000 నుంచి 10,000లో ఒక్కొక్కరికి వస్తుంది అనమాట ఇది. సో చాలా అరుదు. ఇవి ఒక 20-30 కేసులు చేసిన వాళ్ళు ఎవరు ఉండరు డాక్టర్లు, చాలా అరుదుగా ఉంటాయి. లైఫ్ టైంలో 2-3 చేస్తారు, లేకపోతే 4-5 చేస్తారు. 20, 30, 100 చేసింది ఎవరికి అనుభవం ఉండదు.
సార్, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా కేజీహెచ్లో ఇటువంటి పిల్లలు దృష్టిలో పెట్టుకుని ఇంకా కేజీహెచ్లోనే ఇంకా ఆపరేషన్ థియేటర్లు చేస్తే ఇంకేం బాగుంటుందా, లేకపోతే ఇప్పుడున్న ఫెసిలిటీస్ దీనికి సరిపోతుందా?
ఇప్పుడున్న ఫెసిలిటీస్ సరిపోవటం అంటే మనకి న్యూరోలో ఈ పెడియాట్రిక్ కేసులకి యాక్చువల్గా న్యూరో సర్జరీలో అదొక సెపరేట్ బ్రాంచ్ కూడా ఉంది, పెడియాట్రిక్ న్యూరో సర్జరీ అనేసి. అది సూపర్ స్పెషాలిటీలోనే ఇంకొక బ్రాంచ్ కూడా ఉంటుంది అన్నమాట, పెడియాట్రిక్ న్యూరో సర్జరీ. ఇంకా ఆ డాక్టర్లు ఆ డిగ్రీ చేసిన డాక్టర్లు ఓన్లీ పెడియాట్రిక్స్ కేసులకే చేస్తారు. సో అట్లా ఫ్యూచర్లో అట్లాంటి బ్రాంచ్లు కూడా మన దగ్గర డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఫ్యూచర్లో. అంటే రానున్న ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళలో ఈ పెడియాట్రిక్ న్యూరో సర్జరీ ఇట్లాంటివి వస్తే మనకి ఇంకా పేషెంట్ కేరు, రిజల్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇప్పటికీ మనకి సరిపోవటం లేదు యాక్చువల్గా. 2 యూనిట్లు ఉన్నాయి, ఈ బిల్డింగు సరిపోవటం లేదు. ప్లస్ ఆపరేషన్ థియేటర్లు కూడా మనం వారానికి 4 రోజులు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ కింద క్యాజువాలిటీ దగ్గర చేస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే ఎక్స్క్లూజివ్ న్యూరో సర్జరీకి ఒక స్పెషల్ ఒక 3-4 వింగులు ఉన్న డిపార్ట్మెంట్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. అన్నీ ఒకే చోట ఉండి. ఇప్పుడు సిటీ స్కాన్కి మనం ఎక్కడికో కిందకి తీసుకెళ్తాం, ఎంఆర్ఐ కానీ అట్లా. కానీ యాక్చువల్గా అవి డిపార్ట్మెంట్ వార్డుకి పక్కనే ఉంటే ఆపరేషన్లు అయినప్పుడు మన ఎమర్జెన్సీ అప్పుడు ఆపరేషన్ అయిన ఇమీడియట్గా పేషెంట్ని పెట్టుకుని తీసుకోవటానికి అట్లా ఉంటాయి. అంటే న్యూరో సర్జరీలో చాలా అడ్వాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు. స్కానింగ్ ఫెసిలిటీ కూడా విత్ ఇన్ the theatre ఉన్నాయి. బాగా అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఏంటంటే ఆపరేషన్ థియేటర్లోనే ఎంఆర్ఐ స్కాను, సిటీ స్కాన్ ఉంటాయి. ఆపరేషన్ మధ్యలో మనము కూడా అవి కరెక్ట్ లొకేషన్ వెళ్తుందా లేదా ఏంటి అనేది కూడా తీస్తుంటారు. అట్లాగే ఇంకా అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్ కొన్ని వచ్చినాయి, న్యూరో నావిగేషన్ అవి అన్నీను. అయితే మన కేజీహెచ్లో ఇంకా న్యూరో నావిగేషన్ ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రాలేదు. మనము రిక్వెస్ట్లు అయితే పెట్టున్నాం అంతకుముందు. అది ఏదో ఒక సమయంలో న్యూరో నావిగేషన్ అనేది గవర్నమెంట్ మనకి సప్లై చేస్తుందని ఆశిస్తున్నాం.
చివరిగా సార్, ఇప్పుడు బయట కార్పొరేట్ హాస్పిటల్లోన ఎక్కువ మొత్తం ఖర్చు పెట్టలేక ఇబ్బందులు పడుతున్న పేషెంట్లు వాళ్ళకి కొంతమందికి ఇటువంటి వైద్యం కూడా కేజీహెచ్లో జరుగుతుందనేది తెలియదు సార్. సో అటువంటి వాళ్ళకి ఇటువంటి వైద్యం అందుతుందని సమాచారాన్ని ఎట్లా పంపిస్తే బాగుంటుందని మీ ఆలోచన?
ఇది పబ్లిక్ అవేర్నెస్ రావాలి. దీన్ని ప్రత్యేకంగా ఏంటంటే మీడియా ద్వారానే, ఏ సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వేరే ప్రచార సాధనాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది. తర్వాత అప్పుడప్పుడు కొన్ని మనం ఇట్లా కేసులు చేసిన వీటి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లాగా కూడా. ఇప్పుడు ఈ బేబీకి గర్భస్థ వచ్చిన ప్రాబ్లం ఇది పుట్టిన తర్వాత వచ్చింది కాదు, బై డెవలప్ అవుతున్నప్పుడే, గర్భసంచిలో డెవలప్ అవుతున్నప్పుడే వచ్చిన కండిషన్. వీటిని కొంచెం మనం డెలివరీకి ముందు కూడా మనం రికగ్నైజ్ చేయొచ్చు. అంటే వాళ్ళు పేరెంట్స్ పోవాలా, పేరెంట్స్కి కొంచెం అవేర్నెస్ రావాలి. ప్రెగ్నెన్సీ అప్పుడు తరచూ చెకప్ పోవాలి, అల్ట్రాసౌండ్ స్కాన్స్ చేసుకోవాలి, టిఫా స్కాన్స్ అని ఉంటాయి, అవి చేయించుకుంటే ఈ పిండంలో ఏమైనా లోపాలు వస్తున్నాయా అనేవి తెలుస్తాయి. కొన్ని లోపాలు వైబిలిటీ ఉండదు. కొన్ని సీరియస్ లోపాలు ఉన్నప్పుడు బిడ్డ గర్భస్థంగా చనిపోవటము లేదా పుట్టిన ఇమీడియట్గా కొన్ని నిమిషాలు చనిపోవటం జరుగుతూ ఉంటాయి. కొన్ని బతికే అవకాశాలు లేనటువంటి లోపాలు కూడా ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి మెడికల్ టెర్మినేషన్ కూడా జరుగుతుంటాయి చాలా అరుదుగా. అంచేత ఏంటంటే మనము పబ్లిక్ అవేర్నెస్ చాలా అవసరం వీటికి. నేను ఏదేమైనా ఈ పేరెంట్స్ మాత్రం వాళ్ళని కూడా మెచ్చుకోవాలి మనం. ఎక్కడో ట్రైబల్ ఏరియా నుంచి జీ మాడుగుల మండలం.